Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం ఆలు బజ్జి చేసుకుందామండి. దానికి ఆలు ఒకటి సరిపోద్దండి, ఒకటి పెద్దది. దీన్ని పొట్టంతా తీసేసానండి, పొట్టు తీసి కడిగాను. కడిగాక దీన్ని ఇప్పుడు సన్నగా కట్ చేసుకుందాము. ఆలు బజ్జి చేసుకుందామండి. అలా ఇలా ఫస్ట్ తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా సన్నగా ఇలా కట్ చేసుకుందాం మొత్తం దీన్ని. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. చూడండి, ఎంత సన్నగా కట్ చేసుకున్నాను. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇలా లావుగా అంతేనండి. మరి దొడ్డుగా కట్ చేసుకుంటే పిండి వేసి బజ్జీ వేసినప్పుడు ఇది ఉడకదండి. ఇలా సన్నగా ఉంటే మంచిగా ఉడికిపోతుంది. ఇలాగే అన్నీ కట్ చేసుకున్నాను చూడండి. ఇదిగో సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పిండి కలుపుకుందామండి. శనగపిండి బజ్జీ చేసుకోవాలి కదా, మనం శనగపిండి కలిపేసుకుందాం. చూడండి, ఆలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పిండి కలిపేసుకుందామండి. బజ్జీలు వేసుకోవడానికి పిండి కలుపుకుందాం. శనగపిండి అండి, దాంట్లో కారపొడి, ఉప్పు, టేస్ట్కి సరిపడినంత వేసుకోండి ఉప్పు కారం, కొంచెం వంట సోడా అండి. చూడండి, వంట సోడా. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని మనం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఇలా చిక్కగా కలుపుకోవాలండి పిండిని. మరి లూజుగా కలుపుకోవద్దు, చిక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి చిక్కగా. చూడండి, ఉండలు లేకుండా ఎలా ఉందో స్మూత్గా ఇలా చిక్కగా కలిపేసుకోవాలండి. ఇలా స్పూన్ పెడితే చూడండి, స్పూన్కి ఎలా పట్టుకుంటుందో పిండి. ఇలా కలుపుకోవాలి.
చూడండి, ఆలు కట్ చేసుకున్నాం కదా, బజ్జీ కోసం మనం పిండి కూడా కలిపి రెడీగా పెట్టుకున్నామండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ఆలు చిప్స్ ఇది తీసుకొని, కట్ చేసిన పీస్ తీసుకొని ఇలా పిండిలో మొత్తం ముంచేసి దీన్ని ఇలా ఇలా మొత్తం ముంచేయాలండి. పిండిలో ముంచేసి ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో వేసేసుకుందాం. చూడండి, ఇలా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఎర్రగా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. ఇలా కాల్చుకుంటే లోపల ఆలు కూడా ఉడికిపోతుంది మంచిగా. ఇలా కాల్చుకొని తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మిగతాయి కూడా చేసేసుకుందాం. చూడండి, మన ఆలు బజ్జీ రెడీ అయిపోయింది. మనం ఒక్కటే ఆలుగడ్డ తీసుకున్నాం కదా, ఒక్క ఆలుగడ్డకి మనకు ఎన్ని బజ్జీలు అయినాయో చూడండి. ఆలు బజ్జీలు చూడండి, మనం ఆలు ఉడికిందా లేదా చూపిస్తాను మీకు. చూడండి, ఎంత మెత్తగా ఇట్లా ఉడికిందో, ఎంత బాగుందో చూడండి. ఇది కూడా ఆలు మెత్తగా ఉడికిపోయింది ఆయిల్లో, చాలా బాగుంటుందండి. చూడండి, బాగుంది ఆలు బజ్జి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది.